గైత తీసుకపో అన్నాడు. పైలి వరం ఏందో తెలుసా? మన రామస్వామి చదవాలి. దూసరి వరం ఏంది? నా కొడుకు భరతుడు గద్దె మీద కూకోవాలి. గంతే పోయి గదిని ఉమ్మర వెరిగిన దశరథ మహారాజు కమరిని పడిందనుకో. ఇగో పెండ్లమా, నేను పండుకుంటున్నా, మన పూరగాడు వస్తుండు కానీ దాని సంగతి నువ్వు చూసుకో.
రారా సూరి.
నానేమిటో ఇలా పడిపోయాడు? ఒంట్లో బాగలేదా?
అవునరా పాపం, నీ పెళ్లి గురించిన బెంగతోనే మీ నాన్నగారు మంచం ఎక్కారురా సూరి.
మంచం ఎక్కాడా? ఏది నేల మీదేగా పడుకున్నాడు? అప్పుడే ఏ అవసరం కూడా వచ్చేసింది.
రామరామా, అలాంటి అపశకునపు మాటలు మాట్లాడుకురా సూరి. నీకో సంబంధం చూడాలనుకుంటున్నావురా మేము.
అమ్మా, నీకు ఈరోజు చాలాసార్లు చెప్పాను, ఇప్పుడు మళ్ళీ చెప్తున్నాను. నేను నాకు నచ్చిన అమ్మాయిని చేసుకుంటాను, కానీ మీరు తెచ్చిన అమ్మాయిని చేసుకోండి.
నేననేది అది కాదురా.
అదంతే, ఆ విషయం వదిలే. పాప నాన్న ఒంట్లో బాగుండేదే.
అవును బిడ్డ, సైన్మా రిలీజ్ అయిన మొట్టమొదటి నాన్న జనం తెరలు చించేసిండ్రు అని ఇన్న ప్రొడ్యూసర్ గతి ఏమైతది? గట్ల గుండెల్లో ఒక్కటే మంట.
అలాగా పాపం. పోన్లే నాన్న, ఒక వారం ఇల్లు కదలకుండా రెస్ట్ తీసుకో. రేపటి నుంచి మద్రాసులో ఒక వారం రోజుల పాటు పాత తెలుగు సినిమాల వారోత్సవం అనే పేరుతో ఏడు పాత సినిమాలు ప్రదర్శిస్తున్నారు. దానికేమో నేను తీసుకెళ్దాం అనుకున్నాను, నీ పరిస్థితి చూస్తే ఇలా తయారైంది.
గట్లనా? గైతే నా ఒంట్లో మంచిగున్నది బిడ్డ, షేర్ తీర్న అడివి రాముడు లెక్కున్నా. పారి పోదాం పద.
అంటే నీ వారం అంతా అబద్ధమేనమాట.
గంతే అనుకోరా అది.
అదెంత అబద్ధమో నా పాత సినిమాల విషయం కూడా అంతే అబద్ధం.
గట్లనా?
అంతే అనుకోరా. అదే
నీ తండ్రి ఏం రావు గట్ల కొట్టావు దెబ్బ.
చూడన్నా, ఇంకెప్పుడు ఇలా దొంగ టెలిగ్రామ్ ఇవ్వకు. అవతల నా చదువు పాడైపోతుంది. ఎంత శ్రద్ధగా చదువుతున్నాను అక్కడ.
అప్పుడే వచ్చేసావరా?
వెళ్ళే పని అయిపోయిందిరా.
నాన్నగారికి ఎలా ఉంది?
ఆయనకే బాగా దుండు ముక్కలా చింతపక్కలా ఉన్నాడు. సినిమా కథలు చెప్పుకుంటూ. ఏమిటి పెళ్ళా?
మరే విప్లవం పెళ్లి.
ఏ టైపు?
ఇవిగో దండలు.
అయితే కానీ
ఇదిగోండమ్మా, మార్చుకోండి.
అక్షంతలు తీసుకోండి. రే రే వాళ్ళు మనకంటే చిన్నవాళ్ళు రా.
ఓ సారీ, ఫ్యామిలీ ప్లానింగ్ పాటిస్తూ.
ఫోటో స్టూడియోకి వెళ్ళిపోయి ఫోటో తీయించుకుని ఒక కాపీ మాకు పంపించేయండి. ఇలాగే గోడ తగిలించేస్తాం. అలాగే, నమస్కారం.
వస్తామండి.
నమస్కారం అమ్మా.
రా బాబు.
అమ్మయ్యా, యాభయో పెళ్లి కూడా చేయించేశారా? ఇప్పుడు నాకు ఆనందంగా ఉంది.
సరే సరే, ఇన్ని పెళ్లిళ్ళు చేయించావు సరే, నీ పెళ్లి మాట ఏమిటి? నాకు ఈ ఛాన్స్ ఎప్పుడు? రే రే రే, నేను అడిగేది నీ పెళ్లి మాటరా. ఏమిట్రా మాట్లాడో?
వస్తుంది, ఆ రోజు వస్తుందిరా. అలాంటి ఇలాంటి అప్పలమ్మలు చేసుకుంటానా నేను? ముందు నాకు నచ్చిన ఓ పిల్లని చూసుకోవాలి, తనను నేను ప్రేమించేసుకోవాలి, అప్పుడు పెళ్లి చేసుకోవాలి.
ఆ పిల్లకి నాలుగు చేతులు పదహారు పెదవులు లాంటి స్పెషల్ క్వాలిటీస్ ఉండాలన్న రూల్ ఏమైనా పెట్టుకున్నావా? అలాగైతే జన్మని పెళ్లి కాదు రే.
అలా ఏం కాదురా, ప్రేమించడానికి నాకు కావలసిన అమ్మాయి మంచి పొడగరై ఉండాలి.
అంటే నాలాగానా?
కాదు, నాలాగా నడక అందంగా ఉండాలి. అతిలోక సౌందర్యవతి కానక్కర్లేదు, కళైన మొహం ఉండాలి, కంఠస్వరం అందంగా ఉండాలి.
ఏమండి
గొంతు మార్చి పిలిచావా రాస్కల్?
ఒట్టురా, నేను కాదు.
ఏమండి,
ఇప్పుడేమంటావు? ఎవరో వచ్చినట్టున్నారు.
ఎవరు?
కిచి కిచి కండ్రే, కిచి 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 కలారే.
మీరే కంగారు పడకండి, మా వాడు తెలుగువాడే. కొంచెం ఆనందం ఎక్కువైనప్పుడు అలా పిచ్చికల భాష మాట్లాడతారులేండి. మీరు రండి, మీరు రండి.
మీతో ముఖ్యమైన పనుండి వచ్చాను.
చెప్పండి, తక్కువ చేస్తాం. ఈ రూమ్ అద్దెకి కావాలన్నా సరే ఐదు నిమిషాలు ఖాళీ చేసి మీకు ఇచ్చి మేము వరండాలో పడుకుంటాం.
అవునండి, ఇప్పుడే వెళ్ళిపోతాం.
అవేం అక్కర్లేదండి, నాకు వంద రూపాయలు అప్పు కావాలి.
కచారే కుచ్చ కిచకిచా.
మీరు మళ్ళీ కంగారు పడుతున్నట్టున్నారు. మా వారికి బాధ అనిపించిన ఆ భాష వచ్చేస్తుంది. ఒరే రాముడు, తెలుగులోకి వచ్చాయి, తెలుగులోకి వచ్చాయి. ఆవిడ వంద రూపాయలు అప్పు అడుగుతున్నారా?
ఇస్తాను, తప్పకుండా ఇస్తాను. ఆఫ్టర్ ఆల్ వంద రూపాయలే కదా, ఆవిడ అడిగితే వంద ఏమిటి, యాభై రూపాయలైనా సరే ఇస్తాను. కిచ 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 కిచ.
రే రే ఇది ఆనందమా బాధ నాకు కూడా అర్థం కాకుండా మాట్లాడుతున్నావు. అక్కడ నేను సర్దుకోలేక చూస్తున్నాను. నీకే
హరుసు పోయిందిరా, హరుసు పోయింది,
ఓహో, కాస్త అర్థమయ్యే చెప్పరా.
హరుసు పోయిందిరా, హరుసు.
పరసు పోయిందా?
వంద రోజులు సత్తా.
వందా నా పొందా, యాభై రూపాయలు దగ్గర.
ఇప్పుడు ఎలా రా, ఎలా?
అదే మరి ఎలా ఎలా చెప్పు, నువ్వే చెప్పు.
ఇది అమ్మేసి పట్టరా త్వరగా, ప్రెస్టేజ్కి వచ్చాను.
అలాగే నువ్వు జాగ్రత్త ఇక్కడ మేనేజ్ చేస్తూ ఉండు.
ఎక్కడికి వెళ్తున్నారు?
ఆ వాచి ఆగిపోయింది, కొద్దిగా కీ ఇప్పించుకొద్దామని.
కీ ఇవ్వటానికి బజార్ ఎందుకండి, ఇటు ఇవ్వండి, నేను ఇస్తాను.
అంటే కీ ఇవ్వడం ఒక్కటే కాదండి, కాస్త కళాయి కూడా పెట్టించి ఇస్త్రీ కూడా చేయించాలి. నువ్వు వెళ్ళరా.
ఆగండి, ఇంకా తొమ్మిది కూడా కాలేదు. ఇలాంటి సెకండ్ హ్యాండ్ సామాన్లు కొనే షాపులు ఇంకా తెరిచి ఉండరు.
పట్టేశారు,
తెలివైన మనిషి,
కనిపెట్టేశారు.
పదునైన బుర్ర.
మీరు వాచ్లు ఉంగరాలు అమ్ముకోవాల్సిన అవసరం లేదు. ఇదిగోండి మీ పర్సు.
కిచ్చ కిచ కిచ కిచ్చ.
ఆపో, పిచ్చుకలు వద్దు, పర్సు తీసుకో ముందు.
Thanks అండి. ఇది మీ దగ్గరికి ఎలా వచ్చింది?
నిన్న సాయంత్రం నేను కాలేజీ నుంచి వస్తుంటే అదే బస్సులో మీరు ఎక్కారు. మీ పర్సు జారి సీట్లో పడిపోయింది, మీరు చూసుకోకుండా దిగిపోయారు.
ఏమిటో, నేనెప్పుడు అంతే, ఒట్టి తొందర మనిషిని.
పర్సులో ఉన్న మీ అడ్రస్ చూశాను. ప్రేమ పెళ్లిళ్ళు చేయించే ప్రేమ పూజారిగా మీ గురించి చాలాసార్లు పేపర్లు చదివి ఉండటం చేత కాస్త చనువు తీసుకుని ఇల్లు వెతుక్కుంటూ వచ్చాను. వస్తానండి.
ఒక్క నిమిషం, కాస్త కాఫీ తాగెళ్తురు గాని.
వద్దండి, కాలేజీకి టైం అయింది.
అన్నట్టు మీరు ఏ కాలేజీలో చదువుతున్నారు?
కనుక్కోండి చూద్దాం. బాయ్.
యా యా జనక జనకన జనక జాచ జనక జనకన జనక జాచ జనక జనకన జనక జాచ.
పూనకం ముందంటే పులిడేసావిట్రా?
సంబరం పట్టలేక.
సంబరం ఏంట్రా నీ మొహం? ఆ అమ్మాయి ఏ కాలేజీలో చదువుతావు చెప్పలేదు కదా.
ఓరి పిచ్చి సన్నాసి, ఒక్కసారి మోకాలు గొక్కో మెదడు పనిచేస్తుంది.
గోక్కున్నా పనిచేస్తోంది చెప్పు.